Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. ఆమెన్. క్రీస్తు ప్రియులారా, దేవుడు మన ఆహారమును పానీయమును దీవిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అవును, దేవుడు ఎప్పుడైతే నీ ఆహారాన్ని నీ యొక్క పానీయాన్ని దీవిస్తాడో అప్పుడు మనము ఆరోగ్యవంతులుగా ఉంటాము. ప్రతి విధమైనటువంటి రోగము మన మధ్య నుంచి తొలగింపబడును. అవును, నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం ప్రకారంగా, నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానీయను అని అంటాడు. అవును, దేవుడు ఇశ్రాయేలీలకు ఐగుప్తులో ఉన్నప్పుడు ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏది కూడా వారికి కలగనీయలేదు. వారి ఆహారాన్ని పానీయాన్ని ఆయన దీవించాడు. ఆ ప్రకారంగానే మనము ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఆయన నీ యొక్క ఆహారమును పానీయమును దీవించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్.